హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మకాలు ఆపాలని ధర్నాకు వెళ్తున్న సిపిఎం నాయకులను ముందస్తు అరెస్టు చేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మకాలు నిలిపివేయాలని యూనివర్సిటీ ముందు సిపిఎం పార్టీ ఈ రోజు ధర్నాకు వెళ్లకుండా సిపిఎం నాయకులను, కార్యకర్తలను అక్రమంగా ముందస్తు అరెస్టు చేయడాన్ని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కందగట్ల అనంత ప్రకాష్ తీవ్రంగా ఖండించారు. పాలక వర్గం అక్రమ అరెస్టులతో, నిర్బంధాలతో ప్రజా ఉద్యమాలను అణిచివేయాలని చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని ఆయన హెచ్చరించారు. పెద్ద టీఆర్ఎస్ పాలనలో ప్రభుత్వ భూములను అమ్మిన సందర్భంలో వ్యతిరేకించిన కాంగ్రెస్ ఈనాడు అధికారంలోకి వచ్చి యూనివర్సిటీ భూములను ఎలా అమ్ముతుందని ఆయన ప్రశ్నించారు. రేవంత్ కోతలు కోయడం తప్ప చేతలు లేవని ఆయన ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి నేటికి పదిహేను మాసాలు అవుతున్నా వాటి ఊసే లేదని, మాయ మాటలతో గారడీలతో కాలం వెల్లదీస్తున్నారని విమర్శించారు. ఈ రాష్ట్రంలో ఏడవ గ్యారంటీగా భావ ప్రకటన స్వేచ్ఛ, నిరసనలు, ధర్నాలకు స్వేచ్ఛ ఉంటుందని చెప్పి ఇప్పుడు నువ్వు చేస్తున్నది ఏమిటని ఆయన ప్రశ్నించారు. ప్రజా సమస్యలు పరిష్కరించకుండా, ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అమలుకై పోరాడుతున్న సిపిఎం పార్టీని అరెస్టులతో, అక్రమ నిర్బంధాలతో, అణిచివేతలతో ఆపలేరని హెచ్చరించారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.